నమస్తే, welcome to NHTV. తాజాగా కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం ఒక కొత్త బిల్లును తీసుకురాబోతోంది. అదే రోహిత్ వేముల బిల్లు. ఈ రోహిత్ వేముల గురించి మన ప్రేక్షకుల్లో చాలా మందికి తెలిసే ఉంటుంది. 2016 సంవత్సరంలో ఇక్కడ యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్లో అతను ఆత్మహత్య చేసుకున్నాడు. PhD scholar. ఏ పరిస్థితుల్లో చేసుకున్నాడు, తను దళితుడని చెప్పి కొన్ని ఆరోపణలు, ఒక లేఖ రాశాడు. ఈ ఎపిసోడ్ మనలో చాలా మందికి తెలుసు. దాని గురించి మళ్ళీ ఇప్పుడు డీటెయిల్గా మాట్లాడదాం. అసలు ఇప్పటికే SC ST అట్రాసిటీకి సంబంధించి కొన్ని బిల్లులు ఉన్నాయి, కొన్ని చట్టాలు కూడా ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఈ రోహిత్ వేముల బిల్లును తీసుకురావాలని కర్ణాటక ప్రభుత్వం ఎందుకు అనుకుంటోంది? దీని వెనక ఉద్దేశం ఏంటి? ఇప్పటికే విమర్శలు కూడా వస్తున్నాయి. ఇది కేవలం పొలిటికల్ మైలేజ్ కోసం మాత్రమే తీసుకొస్తున్నట్టుగా కనిపిస్తోందని చెప్పి బీజేపీ నాయకులు కూడా అంటూ ఉన్నారు. అసలు ఏం జరుగుతోంది దీని వెనక? Let's talk. నాతో ఈ చర్చలో జాయిన్ అవుతున్నారు హైకోర్టు అడ్వకేట్ కరుణాసాగర్ గారు. కరుణాసాగర్ గారు నమస్తే.
నమస్తే అండి.
సో రోహిత్ వేముల ఎపిసోడ్ మనందరికీ తెలుసు, ఎప్పుడో 2016లో జరిగిపోయింది. ఇప్పుడు అతని పేరు మీద ఒక బిల్లు తీసుకురావాలని చెప్పి కర్ణాటక ప్రభుత్వం అనుకుంటోంది. ఏంటి దీని వెనక ఇంటెన్షన్ ఏంటి, ఎందుకు తీసుకొస్తున్నారు?
ఇంటెన్షన్ జనరల్గా పబ్లిక్ ఇష్యూస్ మీద ఎక్కడైతే గవర్నమెంట్ ఫెయిల్ అయిపోయి పబ్లిక్ యొక్క దృష్టిని మార్చడానికి తీసుకొచ్చే ప్రయత్నం లాగా అనిపిస్తుంది. కానీ అదర్వైజ్ రోహిత్ వేముల పేరు మీద ఒక యాక్ట్ తేవడానికి ప్రపోజ్డ్ బిల్ ఏదైతే తయారు చేశారో దాంట్లో కొత్తగా ఏం లేదు. ఇప్పుడు ఎట్లుంటుందంటే old wine in new bottle లాగా ఆల్రెడీ SC/ST act కింద ఉన్నటువంటి చట్టాలు కుల వివక్షకు పైన ఎటువంటి పలానా వ్యక్తులను పలానా వర్గాల వాళ్ళని కుల వివక్షకు గురి చేశారు అన్నప్పుడు వాళ్లకు చట్టంలో ఎటువంటి శిక్షలు వేయడానికి ఎటువంటి యాక్ట్ లేదు. దేశవ్యాప్తంగా వాళ్ళు కుల వివక్షకు గురవుతూనే ఉన్నారు, వారు దానివల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు, సామాజికంగా వాళ్ళు ఎదుగుదలకు చాలా ఇబ్బంది పడి అవుతుందన్న అటువంటి సందర్భంలో కొత్త యాక్ట్ తీసుకురావడం అనేది ఒక అర్థం ఉంది. కానీ రోహిత్ వేముల బిల్ పేరు మీద తీసుకొచ్చినటువంటి బిల్ ఏదైతే ప్రపోజ్ చేశారో SC/ST యాక్ట్లో ఉన్నటువంటి అన్ని ప్రొవిజన్స్లో ఉన్నటువంటి మీనింగ్సే తీసుకుపోయి అక్కడ పెట్టారు. దాంట్లో ఇన్స్టిట్యూషనల్ హరాస్మెంట్ అని ఉంది. ఇన్స్టిట్యూషనల్ హరాస్మెంట్ డెఫినేషన్ లేదు, ఎక్కడ ఎవరు చేస్తే అని. ఇప్పుడు ఈ రోహిత్ వేముల పేరు మీద తీసుకొస్తున్నటువంటి బిల్లో చాలా డిబేటబుల్ ఇష్యూస్ చాలా ఉన్నాయి. ఒకటి ఏంటంటే వన్స్ ఒకసారి వివక్షకు గురైనట్టు తనకు అనిపిస్తే ఒక వ్యక్తికి కులపరంగా ఆయన పోయి డైరెక్ట్ పోలీస్ కంప్లైంట్ ఇచ్చేస్తే దాని మీద ఎఫ్ఐఆర్గా అయిపోతుంది. అది కాగ్నిజబుల్ అఫెన్స్ కాబట్టి ఎఫ్ఐఆర్ అయిపోతుంది, ఇమీడియట్గా అరెస్ట్ అయిపోతారు. ఎవరి మీద కంప్లైంట్ ఉందో అరెస్ట్ అయిపోతారు. తర్వాత వారు 1 lakh rupees fine కూడా పే చేయాలి ఎవరిపై ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారు.
ఓకే, నాన్ బెయిలబుల్
ఒక case non bailable case, cognizable offence కాబట్టి కంప్లైంట్ ఇవ్వగానే ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ చేయాలి.
Case.
1 lakh rupees compensation కూడా అరెస్ట్ కాబడ్డ వ్యక్తి కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తికి ఇవ్వాలి.
ఓకే, సో కోర్టే డైరెక్ట్గా చెప్పేయచ్చు.
దాంట్లో కోర్టు కాదు ఇంకా అది ఫస్ట్ అది యాక్ట్లో ఉంది, అది తర్వాత ఈ కుల వివక్ష జరిగి ఎట్లా జరిగింది, దీన్ని ప్రివెంట్ చేయాల్సినటువంటి ఎవరెవరు ప్రివెంట్ చేయలేదు, ఎక్కడ ఏ ఏ ఫోరమ్స్ ఫెయిల్ అయినాయి, ఏ కాలేజీలో ఎటువంటి అథారిటీస్ ఉన్నాయి, డిసిప్లిన్ అథారిటీ వీళ్ళు సంబంధించినటువంటి హెడ్ ఆఫ్ the department ఎవరు ఉన్నారు, వీళ్ళందరూ తప్పు చేశారా, నిజంగానే కుల వివక్ష జరిగిందా, జరిగితే ఎవరు అడ్డుకోలేదు అన్న దానిపైన ఒక సపరేట్ ఆంబడ్స్మెన్ ఒక ఆయన ఉంటాడు.
యాక్ట్లో ఉంది. ఓకే.
ఆయన దాన్ని నిర్ణయిస్తారు. నిర్ణయించి ఆయన నిర్ణయంతో ఒకవేళ కాలేజ్ ప్రిన్సిపల్ అయితే ఆయన జాబ్ పోతుంది, ప్రొఫెసర్ అయినా జాబ్ పోతుంది. ఒకవేళ స్టూడెంట్ తోటి విద్యార్థి నన్ను కుల వివక్ష గురి చేశాడని చెప్పి కంప్లైంట్ ఇస్తే ఆ యొక్క తోటి విద్యార్థిని డిబార్ చేసేస్తారు.
ఓకే.
ఇటువంటి చట్టాలు ఉన్నాయి.
అవును.
సో ఇవన్నీ డిబేటబుల్. ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే ఒక వ్యక్తి ఉన్నాడు, ఇప్పుడు మీకు మిస్యూజ్ ఆఫ్ లా అని ఉన్నదండి. చట్టాన్ని మిస్యూజ్ చేయడానికి లేరు, కానీ ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో వారికి న్యాయం జరగడానికి తీసుకొచ్చే చట్టాలు ఉన్నాయి, తీసుకొచ్చేవి.
డొమెస్టిక్ వైలెన్స్ విషయంలో మనం
డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ కానీ మన సుప్రీంకోర్టు అనేక సార్లు చెప్పింది, డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ కానీ, 498A dowry harassment కేసులు కానీ చాలాసార్లు మనం చూస్తూ ఉంటాం. SC/ST act కూడా చాలాసార్లు మిస్యూజ్ చేస్తాం. కానీ ఏమంటుందంటే ఇటువంటి ఎస్టాబ్లిష్డ్ లాసే యాక్ట్లే ఉన్నాయో ఇవన్నీ కూడా మిస్యూజ్ అవుతున్న సందర్భంలో ఒక ప్రత్యేకమైనటువంటి చట్టాన్ని తీసుకొచ్చే ప్రయత్నంలో మీరు క్లారిఫికేషన్ ఇవ్వకుండా, ఎటువంటి వాటిని డిస్టింగ్విష్ చేయకుండా చట్టాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తే ఆ చట్టం డెఫినెట్గా మిస్యూజ్ అవుతుంది. ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడు, కాలేజీలో ఉన్నారు, ఇద్దరు వ్యక్తుల మీద ఏదో విషయంలో గొడవ జరిగినా, లేదంటే సబ్జెక్ట్ విషయంలో కానీ ఇంకేదో విషయంలో డిబేట్ జరిగినా అని ఇద్దరు కాలేజీలో ఉన్నారు కాబట్టి అది ఇన్స్టిట్యూషన్ కాబట్టి ఇన్స్టిట్యూషన్ కాలేజీలో ఇన్స్టిట్యూషన్ డెఫినేషన్లో కాలేజ్ ఉంటుంది, కాలేజ్ కానీ యూనివర్సిటీ కానీ ఉంటుంది.
అవును.
ఇన్స్టిట్యూషన్లో జరిగిన ఒక గొడవను దీనికి ఈ కుల వివక్ష కలర్ ఇచ్చేసేసి కంప్లైంట్ ఇచ్చేస్తే అవతల వాడి జీవితం కష్టమైపోతుంది.
నాశనం అయిపోతుంది, కెరీర్ పోతుంది.
ప్రొఫెసర్ తోటి గొడవ జరిగిన మనస్పర్ధ వచ్చినా కానీ మార్క్స్ వేయలేదనో, లేకపోతే ఆయన ఇచ్చే ఎస్ఎస్ కానీ వీరు ఇచ్చేటువంటి ప్రాజెక్ట్స్ కానీ వీటి విషయంలో ఏదన్నా చిన్న మనస్పర్ధ ఉండి చిన్న కంప్లైంట్ ఇచ్చినా కానీ మిస్ ఆయన లైఫ్ స్పాయిల్ అవుతుందా, లేదైతే ఎక్కడ వీళ్ళు నన్ను మా మీద అనవసరంగా ఈ కేసు పెడతారు అని చెప్పేసి వాళ్ళు చేసేవన్నీ కూడా ఎక్స్క్యూజ్ చేసుకుని పోవడం, వాళ్ళకు భయపడుతూ అక్కడ అంటే ఫ్రీ అండ్ ఫెయిర్ ఎన్విరాన్మెంట్ ఏదైతే ఉంటుందో ఆ ఎన్విరాన్మెంట్ ఉండదు. యాక్చువల్గా ఏంటంటే ఆల్రెడీ ఉన్న చట్టాలు ఏవైతున్నాయి, SC ST prevention of atrocities act ఒకటి, తర్వాత యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ 2012లో కూడా ఈ సెన్సిటైజేషన్ ఉన్నది.
ఓకే.
అంటే జెండర్ సెన్సిటైజేషన్ అంటే క్యాస్ట్ సెన్సిటైజేషన్ కూడా ఉంది దానిలో. మీరు ఎక్కడైతే కాలేజెస్, ఇప్పుడు మీరు ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, ఇన్స్టిట్యూషన్స్లో జెండర్ ఈక్వాలిటీ మెయింటైన్ చేయాలి. ఎక్కడ కూడా వాళ్ళకు డిస్క్రిమినేషన్ చూడొద్దు. ఏ క్యాస్ట్ అయినా సరే అందరినీ సమానంగా చూడాలి. పలానా వాళ్ళు పలానా క్యాస్ట్కి సంబంధించిన వారని వాళ్ళను వేరే డిస్క్రిమినేషన్ చూడొద్దని చెప్పేసి అవి కొన్ని రూల్స్ ఫ్రేమ్ చేయబడ్డాయి. దాంట్లో కూడా ఇన్ కేస్ ఎవరైనా అటువంటి అఫెన్స్ చేస్తే, తప్పు చేస్తే వాళ్ళపైన డిపార్ట్మెంటల్ యాక్షన్స్ ఉంటాయి. తోటి కాలేజు ఇద్దరు విద్యార్థుల మీద అటువంటి ఇన్సిడెంట్ జరిగితే డిసిప్లినరీ కమిటీ దాన్ని ప్రాపర్గా హ్యాండిల్ చేసి యాక్షన్ తీసుకోవాలి.
అవును.
తీసుకునే యెడల డిసిప్లినరీ కమిటీలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా దాంట్లో వాళ్ళకు పనిష్మెంట్స్ ఉంటాయి. అలాగే హెడ్ ఆఫ్ the departments వాళ్ళకు కూడా పనిష్మెంట్స్ ఉంటాయి. దాంతోపాటు ఐపీసీ సెక్షన్స్లో కూడా అనేక చోట్ల కూడా మనకు ఈ డిస్క్రిమినేషన్ పైన కూడా చట్టాలు. ఇవన్నీ ఉన్నప్పటికీ కొత్త చట్టం ఒకటి తీసుకొచ్చే ప్రయత్నం, దాంట్లో అనేకమైన లొసుగులు, డిబేటబుల్ ఇష్యూస్ ఇవన్నీ ఉంచి స్పష్టత లేకపోవడము, ఇవన్నీ తీసుకొచ్చే ప్రయత్నం ఏదైతుందో కేవలం కర్ణాటకలో ఉన్నటువంటి, అంటే రీసెంట్గా మనం వింటూ ఉన్నాం కర్ణాటకలో చీఫ్ మినిస్టర్ మార్పు ఉన్నదని, Deputy chief minister chief minister చేస్తారని, లేకుంటే చీఫ్ మినిస్టర్ని తొలగిస్తారని చెప్పేసి అనేక రకాల డిబేట్స్ వస్తున్నాయి, ఇష్యూస్ వస్తున్నాయి.
స్పష్టత లేదు. అవును.
కర్ణాటకలో అనేక కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ ఫెయిల్ అయిపోతున్నాయి అని ప్రజల్లో అసంతృప్తి రావడం, ఇదంతా జరుగుతున్న సందర్భంగా ప్రజల యొక్క దృష్టి మార్చేటువంటి ప్రయత్నంలో ఇది ఒక ప్రయత్నం చేస్తున్నారనిపిస్తుంది. నేనేమనుకున్నానంటే కొత్త చట్టం అవసరం లేదు, ఉన్న చట్టాలని ప్రాపర్గా స్ట్రిక్ట్గా దాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ జెండర్ సెన్సిటైజేషన్ చేసి ఎక్కడ అన్యాయం జరిగినా కానీ దాన్ని మొదటి దశలోనే దాన్ని అణిచివేసేటువంటి యాక్షన్స్ తీసుకుంటే డెఫినెట్గా ఇటువంటి చట్టాలు, కొత్త చట్టాలు అవసరం లేదు.
ఉన్న చట్టాల్ని
పాత చట్టాలే స్ట్రిక్ట్గా అమలు చేస్తే సరిపోతుంది.
తీసుకురావాల్సిన అవసరం లేదు.
క్యాంపసెస్లో కోఆర్డినేషన్, కోరిలేషన్ ఉన్నటువంటి మంచి వాతావరణాన్ని పెట్టాలి కానీ కయాటిక్ కాదు. అంటే ఎక్కడ ఎప్పుడు ఏమవుతుందో తెలియదు, ఎవరు కంప్లైంట్ ఇస్తారో తెలియదు, భయోత్పాతాల మధ్యలో, భయోందోళన మధ్యలో ఉండేటువంటి వాతావరణం కాకుండా అందరూ సౌత్భావంతో కలిసి చదువుకొని బాగుపడాలని చెప్పి ఒక మంచి సిటిజన్ని తీసుకొచ్చేటువంటి, ప్రొడ్యూస్ చేసేటువంటి పనిలో కాలేజ్ క్యాంపసెస్ కానీ యూనివర్సిటీ క్యాంపస్ ఉండాలి.
అవును అవును.
కానీ ఇటువంటి చట్టాలు తేవడం వల్ల మిస్యూస్ అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. తర్వాత అవసరం లేదు, ఇది రిడండెంట్ అన్నమాట. ఉన్న చట్టాలను అమలు చేస్తే సరిపోయేదాన్ని కానీ కొత్త చట్టాలు తీసుకొచ్చి దాన్ని కొత్త లొసుకులు, కొత్త ఇబ్బందులు తీసుకొచ్చేటువంటి ప్రయత్నమే అవుతుంది.
బీజేపీ అంటుంది, యాక్చువల్గా బీజేపీ నాయకులు ఆల్రెడీ ఈ విషయం గురించి మాట్లాడుతున్నారు. ఇది అతిపెద్ద యాంటీ హిందూ ఎజెండాతో తీసుకొస్తున్నటువంటి బిల్లు అంటున్నారు. అంటే హిందువుల్ని డివైడ్ చేయడానికి కాంగ్రెస్ ఏదో కుట్ర చేస్తోంది కర్ణాటకలో అని అంటున్నారు.
కాంగ్రెస్ 2013లో ఎలక్షన్స్ అంటే 2014 ఎలక్షన్స్ డ్యూ ముందే కమ్యూనల్ వైలెన్స్ బిల్ అని ఒక బిల్ను ప్రపోజ్ చేసింది. ఒకవేళ ప్రభుత్వం 2013 2014 జనరల్ ఎలక్షన్స్లో సెంట్రల్లో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఈ కమ్యూనల్ వైలెన్స్ బిల్లుని మేము ఇంట్రడ్యూస్ చేసి కమ్యూనల్ వైలెన్స్ యాక్ట్ని తీసుకొస్తామని చెప్పి ఒక చట్టాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తామని ప్రపోజ్ చేశారు. దాని మీద దేశవ్యాప్తంగా డిబేట్స్ జరిగాయి. మోస్ట్ డ్రెకోనియన్ లా కూడా లా అని దాన్ని డిస్క్రైబ్ చేశారు. ఎందుకంటే కేవలం హిందువులను టార్గెట్ చేసి ఒక మతస్థులను మాత్రమే ప్రొటెక్ట్ చేయడానికి తీసుకొచ్చిన చట్టం. ఇప్పుడు ఎట్లుంటుందంటే దేశంలో ఆర్టికల్ 14 ఉందండి, రైట్ టు ఈక్వాలిటీ, అందరూ సమానంగా చూడాలి. సెక్యులరిజం ప్రియాంబుల్లోనే మీరు అందరికీ తెలుసు, ఎమర్జెన్సీ టైంలో తీసుకొచ్చి పెట్టినటువంటి సెక్యులర్ అనే సోషలిజం, సెక్యులరిజంతో పాటు తీసుకొచ్చే సెక్యులరిజం ఏదో ప్రియాంబుల్లో పెట్టారు.
తీసుకొచ్చి సోషలిజము, సెక్యులరిజం
ఓకే, దాని తర్వాత కూడా మనం యాక్సెప్ట్ చేస్తున్నాము, దాన్ని పాటిస్తూ వస్తున్నాం. సెక్యులరిజం ట్రూ మీనింగ్ అంటే అన్ని మతాలను సమానంగా చూడడం, అంతేగాని అన్ని మతాలను సమానంగా చూడడానికి ఒక మతాన్ని మాత్రమే అపీజ్మెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయకూడదు. అటువంటి సెక్యులరిజం యొక్క ట్రూ మీనింగ్నే వాళ్ళు విఘాతం కలిగించే విధంగా కమ్యూనల్ వైలెన్స్ బిల్ తీసుకొచ్చారు.
విఘాతం.
దాంట్లో ఎట్లా ఉంటుందంటే ఇప్పుడు నాలుగు షాప్స్ ఉన్నాయండి. 4 షాప్స్లో 3 హిందూ షాపులు ఉన్నాయి, ఒక ముస్లిం షాప్ ఉంది. ఒక వ్యక్తి వెళ్ళాడు, వెళ్ళి ఒక ముస్లిం దగ్గర ఉన్న షాప్లో వస్తువు చూసి ఆ షాప్లో కొనకుండా పక్కన ఇంకా 3 షాపులు ఉన్నాయి కదా, ఎక్కడో ఒక దగ్గర ఒక వస్తువు కొనుక్కున్నారు. ఈయన పోయి కంప్లైంట్ ఇవ్వచ్చు డైరెక్ట్ ముస్లిం పోయి, ఈయనను నన్ను ముస్లిం కాబట్టి నా మీద డిస్క్రిమినేషన్ చూపించి నన్ను మానసికంగా క్షోభ పెట్టి నా దగ్గర వస్తువు పట్టుకోలేదు అని, దాని మీద మీరు నాన్ అవైలబుల్ కేసు అయిపోతుంది, మేము అరెస్ట్ చేసేయచ్చు.
ఓకే,
ఇటువంటి చట్టాలు ఉన్నాయి మీకు ఇటువంటి ప్రపోజల్ బిల్లు ఉండే దాంట్లో.
ఉన్నాయి.
ఇంకా ఘోరాతి ఘోరం ఏంటంటే వాళ్ళు ఏది చేసినా ఓకే, వాళ్ళ అగెనెస్ట్ వాళ్ళకి ఏం చేయకూడదు, వాళ్ళ షాపులో వాళ్ళను కొనడంలో మనం డిస్క్రిమినేషన్ చేయకూడదు, వాళ్ళకు ఏదన్నా వాళ్ళ సర్వీసెస్ ఇచ్చేటప్పుడు వాళ్ళ సర్వీసెస్ని మీరు రిజెక్ట్ చేయకూడదు.
ఎక్కువ అడ్వాంటేజ్.
ఇటువంటి అంటే ఇప్పుడు మనం పొద్దున్న లేస్తే రకరకాల పీపుల్ తోటి ఎంగేజ్ అవుతుంటాము, అన్ని సర్వీసెస్లో కానీ వస్తువులు కొనడంలో కానీ తీసుకోవడంలో కానీ మనం అవన్నీ డిస్క్రిమినేట్ చేయంగా. మనకు నచ్చింది, మనకు రీజనబుల్ రేట్ ఉంది, క్వాలిటీ ఉంది అనుకుంటే కొనుక్కుంటాం, ఎక్కడైనా కొనుక్కుంటాం, లేదని అంటే ఎక్కడ దొరికితే అక్కడ కొనుక్కుంటాం.
అంతే.
దాంట్లో కూడా డిస్క్రిమినేషన్ చూపించకూడదు అని అంటే ఇప్పుడు నువ్వు కొనే ముందు చూసి కొనుక్కోవాలి, వాడు ముస్లిమా కాదా అని ముందే నువ్వు డివైడ్ చేసి డివిజన్స్ తీసుకొస్తున్నావు బిల్లుతో చూడండి, అది బిల్లు దగ్గర అయిపోయింది.
ఇప్పుడు అది బిల్లు దగ్గర అయిపోయిందా, యాక్ట్ అయిందా? ఓకే, ఇది కూడా
ఇప్పుడు ఇది కూడా అలా ఉంది. దాన్ని ఎందుకు ఎగ్జాంపుల్గా తీసుకొచ్చినానంటే ఇది కూడా అలాగే ఉన్నది. రేపు పొద్దున క్లాస్లో ఒక 50 మంది స్టూడెంట్స్లో పర్ఫార్మెన్స్ బట్టి మార్క్స్ వేస్తారు.
అవును,
ఇప్పుడు అందరికి పర్ఫార్మెన్స్ చేసేట్టు మార్క్స్ వేశారు, ప్రతి ఒక్క వ్యక్తికి పర్ఫార్మెన్స్ బాగాలేదని మార్క్ వేయలేదనుకోండి, ఒకవేళ
ఈ రీజన్ చూపించి
పర్ఫార్మెన్స్ బాగాలేదని చెప్పి మార్క్స్ రాలేదు, ఆ మార్క్స్ రాని వ్యక్తి నన్ను కులం వివక్ష వల్ల ఈ రకంగా ఈయన నన్ను చూసి నన్ను ట్రీట్ చేశాడు అని చెప్పి కంప్లైంట్ ఇస్తాడు.
మార్కులు వేయలేదు,
దాంతోపాటు ఒక కాలేజీలో ఒకటే వర్ణం ఒకటే వర్గం వాళ్ళు వచ్చి చదువుకోరు కదా, డిఫరెంట్
అందరూ ఉంటారు.
డిఫరెంట్ క్యాస్ట్ ఉంటాయి, డిఫరెంట్ రిలీజియన్స్ ఉంటాయి, కమ్యూనిటీస్ ఉంటాయి.
క్యాస్ట్ కమ్యూనిటీ
ఇప్పుడు అందరు కలిసి ఒక్క దగ్గర ఎలా చదువుకుంటారు? అటువంటి చట్టాలు వచ్చినప్పుడు చదువుకునే ఆ భయాత్మంలో ఉన్నటువంటి ఉండదు, భయాందోళనతో ఉంటారు, ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ ఉండరు.
ఆ ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ పోతుంది.
మనం కూడా చదువుకున్నప్పుడు అనేక వర్గాల వాళ్ళతోటి, అనేక కులాల వాళ్ళతోటి ఫ్రెండ్షిప్ చేసుకుంటూ చదువుకుంటూ వచ్చాం. ఇప్పటికి రిలేషన్స్ మెయింటైన్ చేస్తాం. ఇటువంటి చట్టాలు వచ్చిన తర్వాత కాలేజ్లో కాలేజ్ అట్మాస్ఫియర్ ఉండదు. దాన్ని పొలిటికల్గా కూడా వాడుకునే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ మధ్యలో చాలా ఆర్గనైజేషన్స్ కూడా వచ్చాయి, లెఫ్ట్ ఓరియంటెడ్ ఆర్గనైజేషన్స్. కేవలం ఇటువంటి ఇష్యూస్ని తీసుకొచ్చి యూనివర్సిటీల్లో డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేసేటువంటి ప్రయత్నాలు చేస్తూ వాళ్ళ మైండ్ సెట్ని ప్రొవోక్ చేయడము, వాళ్ళను డైవర్ట్ చేసేటువంటి ఇవన్నిటికీ ఇవి చాలా ఊతమిచ్చేటువంటి లాగా ఉంటాయి.
వాళ్ళ విద్యార్థుల మైండ్ సెట్ని పొల్యూట్ చేయడం
తర్వాత అక్కడ కూడా డైరెక్ట్ డిస్క్రిమినేషన్, హిందూ రిలీజియన్లో ఉన్నటువంటి క్యాస్ట్ల విధంగా ఈ డైరెక్ట్ డిస్క్రిమినేషన్ చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇది డెఫినెట్లీ అవసరం లేని అటెంప్ట్. ఉన్న చట్టాలను స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తే సరిపోతుంది.
సరిపోతుంది. ఓకే, అయితే ఇక్కడ రాహుల్ గాంధీ గారు లేఖ రాశారు లేకపోతే చెప్పారు అనేది ఇప్పుడు సిద్ధరామయ్య గారికి చెప్పారు. సో ఆయన యాక్షన్లోకి దిగారు. ఈవెన్ ఇక్కడ రేవంత్ రెడ్డి గారికి కూడా చెప్పారనే వినిపిస్తుంది. అది యాక్చువల్గా ముందు ఇక్కడ తీసుకురా, యాక్చువల్గా ఇన్సిడెంట్ ఇక్కడ కదా జరిగింది, రోహిత్ వేముల ఇన్సిడెంట్ ఇక్కడ జరిగింది. బట్ ముందు అక్కడ కర్ణాటకలో ఇంప్లిమెంట్ చేయడానికి కారణం అంటే ఇంప్లిమెంట్ చేయాలనుకుంటున్నారు, ఇక్కడ కూడా చేస్తారా తెలంగాణలో కూడా?
చేస్తారేమో ఇక్కడ కూడా చేస్తారేమో తెలియదు, ఏమో తెలియదు అండి.
ఓకే,
ఎందుకంటే ఉన్నాయి 3 రాష్ట్రాల వాళ్ళకు, అందులో పెద్ద రాష్ట్రాలు 2, కర్ణాటక, తెలంగాణ.
అవును, కర్ణాటక, తెలంగాణ.
ఆ పెద్ద రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేసి అక్కడ దాని తర్వాత తీసుకొచ్చి ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తారు. కానీ ఎవరైనా సరే ఏ రాష్ట్రంలో అక్కడ ఉన్నటువంటి కాలమాన పరిస్థితులు అవసరాలను బట్టి చట్టాలు చేసుకోవడము, ప్రజలకు ఉపయోగకరంగా ఉండేటువంటి మార్పులు చేర్పులు చేస్తూ చట్టాలు చేసుకోవడం అది ప్రజలకు ఉపయోగపడుతుంది, ఆ రాష్ట్రం వారికైనా ఆ ప్రాంతం వారికైనా. ఒక పొలిటికల్ బాస్ మాకు లెటర్ రాసి రోహిత్ వేముల మీద యాక్ట్ చేయమని అంటే నీకు అవసరం లేకుండా యాక్ట్ చేస్తారు, చేయకూడదు కదా. You are democratic elected, you have constitutional duties to discharge. నేను ఎలక్ట్ చేసినటువంటి ప్రజల పట్ల నీకు కాన్స్టిట్యూషనల్ డ్యూటీస్ ఉన్నాయి. వాళ్ళ బాగోగులు చూడడము, వాళ్ళకు అవసరాలు ఎట్లున్నాయి చూసి దాన్ని బట్టి ప్రణాళికలు చేసి ఫ్యూచర్ అవసరాలు తీర్చడానికి అన్ని రకాలుగా వాటిని మనం మెయింటైన్ చేయడానికి.
ఓకే.
అది వదిలేసి కేవలం మా పొలిటికల్ బాసు ఒక డిక్టేషన్ మాకు డిక్టత్ పాస్ చేసిండు, ఒక ఆర్డర్ కాబట్టి దాన్ని ఆయన మెప్పు పొందడానికైనా ఈ చట్టం తీసుకొస్తామని అంటే అది ప్రజలకు మేలు కోరి తీసుకొచ్చే చట్టం అయితే ఉండదు.
ఓకే. సో ఫైనల్లీ ఇప్పుడు మీరు ఇందాక చెప్పారు నాన్ బెయిలబుల్ కేసు పెట్టడానికి 3 సంవత్సరాలు జైల్లో పెట్టడము, 1,00,000 రూపాయల జరిమానా.
జైలు శిక్ష
సో ఇంత దీన్ని అమలు చేస్తే ఇది చట్టంగా మారితే ఎలాంటి దుష్పరిణామాలు ఉంటాయి అనేది మీరు చెప్పారు. దీన్ని బిల్లు దగ్గరే ఆపగలిగేటువంటి శక్తి అక్కడ ఉన్నటువంటి అంటే అపోజిషన్ పార్టీస్కి ఉంటుందా, లేకపోతే ఎలాగైనా సరే మేము పవర్లో ఉన్నాం కాబట్టి మేము చేసి తీరుతాం అంటారా?
అడ్డుకోవచ్చా? సాధ్యాసాధ్యాలు ఏంటి చట్టంగా మారే సాధ్యం?
డెఫినెట్లీ ఇప్పుడు ఏ బిల్ అయినా కానీ యాక్ట్గా మారాలంటే ఫస్ట్ దాన్ని టేబుల్ చేయాలి అసెంబ్లీలో. అసెంబ్లీలో పాస్ అయిన తర్వాత అది అప్పర్ హౌస్కి వెళ్తుంది, ఎమ్మెల్సీ కౌన్సిల్కి వెళ్తుంది. కౌన్సిల్లో అది పాస్ అయిన తర్వాత
ఓకే.
గవర్నర్ అసెంట్ కావాలి కదా. గవర్నర్ అసెంట్ దగ్గరికి అయిన తర్వాత ఒకవేళ ఇంతకుముందు మనకు తమిళనాడు ఇష్యూలో మనం అనుకున్నాం, గవర్నర్ దానికి అసెంట్ ఇస్తాడా ఇవ్వడా, ఇవ్వకపోతే పార్లమెంట్ మన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా, ఇన్ని ఉన్నాయి. అవన్నీ జరిగిన తర్వాత అవుతుందా కాదా, ఎప్పటికీ అది పాస్ అయిన తర్వాత కూడా దాంట్లో ఒకవేళ అన్కాన్స్టిట్యూషనల్గా ఉండి అవి ప్రజలకు ఉపయోగంగా లేక, అవసరాలకు ఉపయోగకరంగా లేక, దానివల్ల అనర్థాలు ఎక్కువ అవుతాయి, దానివల్ల అనవసరమైనటువంటి కాన్స్టిట్యూషనల్ ఇంప్లికేషన్స్ ప్రాబ్లం వస్తుంది అన్నప్పుడు డెఫినెట్గా దాన్ని హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ ఛాలెంజ్ చేసే అవకాశం.
సో ఇంకా చాలా ప్రాసెస్ ఉంది, చూడాలి. ముందు టేబుల్ చేయాలి, టేబుల్ చేసిన తర్వాత అది ఓటింగ్ ఏదో ఉంటుంది, అదంతా అయిన తర్వాత గవర్నర్ ఆమోదముద్ర వేయాలి. సో చాలా ప్రాసెస్ ఉంది. ఇప్పుడు it's too early to
process constitutionally అది బిల్లు యాక్ట్ కావాలంటే అంత ప్రాసెస్ కావాలి.
అంత ప్రాసెస్ ఉంటుంది. సో చూడాలి ఏం జరుగుతుందో. తర్వాత ఇక్కడ తెలంగాణలో కూడా చేస్తారా, ఇవన్నీ కూడా ప్రస్తుతానికి క్వశ్చన్ మార్క్సే.
చూడాలి ఏం జరుగుతుంది.
We have to wait and see. Thank you very much Karunasagar గారు, ధన్యవాదాలు.
Thank you.
మరి ఈ రోహిత్ వేముల బిల్లును కర్ణాటక ప్రభుత్వం తీసుకొచ్చేటువంటి ఆలోచన చేస్తుంది. మరి ఈ బిల్లు చట్టంగా మారుతుందా లేకపోతే మధ్యలోనే ఆగిపోతుందా? అసలు మీరేమనుకుంటున్నారు? సబ్స్క్రైబర్స్ని కూడా అడుగుతున్నా, ఈ యొక్క బిల్లు తీసుకురావడం వెనక స్టూడెంట్స్ వెల్ఫేర్ అని చెప్తున్నారు, నిజంగా అదే ఉద్దేశమా లేకపోతే దీనికి మించి పొలిటికల్ ఎజెండా ఏమైనా కనిపిస్తోందా? మీరేమనుకుంటున్నారో తప్పకుండా మీరు కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాలు మాకు తెలియచేయచ్చు. అలాగే మా group of channels NHTV, nationalist hub నుంచి మీరు ఎలాంటి టాపిక్స్ కోరుకుంటున్నారో కూడా మీరు కామెంట్స్లో మాకు చెప్పొచ్చు. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.